అరవై ఏడుగుల శ్రీ అవయాంజనేయ స్వామి వారిపై హనుమాన్ చాలీసాతో కూడిన లెజర్ షో మరియు శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దండకమ్మతో కూడిన లెజర్ షో ప్రదర్శించబడనండి కావున భక్తులందరూ కూడా శ్రీరామ్ जय जय श्री राम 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 सरोजरज निजमनमुकुरसुधारी वरणौ रघुवर विमलयसा ज्योदाय कमलचारी बुद्धिहीरतनुजानिकै सुविर विद्या देहु मोहिश हर हरहु कलेश विकार

కదా సేవ వందన

हारो आबैती नो लोग गा हाकते गांव भभूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै नासै रोग हरै सब पीरा ज సంకటే హనుమాన ఛుడావై మన క్రమవచన దాన చోదావై ताप तुम्हारा है पर सिद्धि जगत मुझियारा साधु संत के तुम्हारे माता राम सायर तुम्हारे पासा सदा रहो रघुपति के दास सुखतरै सङ्कट कटै सब पीरा पीराजो सुमिरै हनुमत बलवीरा

जय नाथ हृदय महड़ेरा चंद्र की जय पवन सुत हनुमान की जय మానవాళికి రక్షకుడు మనకు కొండంత అండగా నిలిచేవాడు మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు హస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవన బుద్ధుడిని ఇప్పుడు మనసారా స్థుతించుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారం ఎత్తిన కథని దృశ్య రూపంలో రండి అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతోన్న తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాహంతో ఒక్క వేటుతో వేరు చేశాడు ఇంద్రజిత్ మరణ రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడులైనటువంటి మహిరావణుడి సహకారం కోరాడు నీ మీద నేదన్న కాలం నిర్ణయించే నీ మూర్తి కానించి నీ మూర్తి తంత్రవిద్యలో ఆరితేరిన మహిరావణుడి వాటి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతులవాడు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాడ లోకానికి తీసుకునిపోతాడు ీవ కు స్వామి కే శ్రీరామ సౌమించి తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేదంతో లోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తోంది ఆ జీవి మకర ధ్వజుడు అనేతలు సముద్రాన్ని దాటుకుంటే నీటిలో పడ్డ తన వేదవిని ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ఆశ్చర్యపోతారు హనుమంతుడు తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళ లోకంలోకి ప్రవేశిస్తారు Oh, my God. Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn పాతాళ లోకంలో అడుగు పెట్టిన పవన మహిరావణ మరియు ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆనివ్వడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పారు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆకివేసి ఆ దుష్ట సోదరులను పులముఖిస్తారు తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వ పాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడముఖం హుతప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిప్పు వైపు చూసే శ్రీ వరాహముఖం గ్రహకోశాలను భయంపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ అయగ్రీవముఖం విజ్ఞానాన్ని విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి విధాలుగా మనలను పాల్గొని శ్రీ ఆంజనేయ స్వామి మనసారా స్మరించుకోవాలి శ్రీ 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 మహావీర బజరంగ జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ భక్తులందరూ కూడా నిదానముగా స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా మా యొక్క మనవి జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ ফটনি ফটো ফটো ফ্যামিলি ফটো অনলাইন ফটো